Lord, good morning. దేవుని నామమునికి మహిమ కలుగును గాక. మనము ఇప్పుడున్న ప్రాంతము కేరళ. కేరళలో పతనంతిట్ట డిస్టిక్లో నిరణం అనే ఈ యొక్క ప్రాంతంలో మనమున్నాం. మనందరికీ తెలుసు, అపోస్తుడైనటువంటి థామస్ గారు మన భారతదేశానికి వచ్చి ఇక్కడ గొప్ప పరిచర్య కొనసాగించాడని. అపోస్తుడైనటువంటి తోమా గారు మన భారతదేశానికి వచ్చి 7 చర్చిలు ఇక్కడ కేరళలో కట్టారు. 8వ చర్చు ఆయన తమిళనాడులో కడుతుండగా ఆయన మరణించాడు. కాబట్టి 7.5 చర్చెస్ అని మనం పిలుచుకుంటూ ఉంటాం. అయితే ఇది థామస్ గారు కట్టినటువంటి చర్చిల్లో ఒక పురాతనమైన చర్చు. ఎప్పుడు ఇది కట్టబడిందంటే AD 54లో ఇది థామస్ గారి చేత కట్టబడింది. చూద్దాం, లోపలికి వెళ్దాం, చర్చ్ ఎలా ఉందో. ఇక్కడ మీకు కనబడుతున్నటువంటి మరైతే వ్యక్తి మా పాస్టర్ గారు, బూడుగుపూడి, ఆంధ్రప్రదేశ్.
ఓ పేరు చెప్పు. డేవిడ్ అభిషేకం గారు.
ఇతర సల్పం అంటారు, ఇతర సల్పం అంటారు కదా, ఇతర సల్పం చూసి కదా, ఇతర సల్పం చూసిన వాళ్ళందరూ బతికారన్నారు.
సంస్కృతమే కదా ఉండాలి. ఓల్డ్ అండ్ స్ట్రక్చర్ మలయాళం.
మనం ఇందులోనికి వెళ్దాం. అప్పుడు థామస్ గారు మరి ముఖ్యంగా ప్రారంభంలో ఉన్నటువంటి క్రైస్తవులు, ఈ యొక్క చర్చ్ ఫాదర్స్ వాడినటువంటి కొన్ని వస్తువులు ఇందులో మనం చూద్దాం.
అలాగే
తీసేయండి, ఎందుకు లోపల.
ఇలా లోపలికి వెళ్ళాలి. ఇక్కడే మనకి ఓల్డ్ లిటరేచర్ కూడా మనకు కనబడుతుంది. ఇదిగో ఇక్కడ చూసారా, ఇక్కడ రాయబడినటువంటి లిటరేచర్ తెలుగు భాష చూడండి. ఇది తెలుగు భాష లిటరేచర్, తెలుగు.
రాజుగారు చూడండి, మన తెలుగు ఎక్కడికి ఎలా వచ్చింది అనుకోకుండా తెలుగు ఇది.
రాజుగారు
ఇదిగో.
అది తెలుగేనండి.
ఇదంతా
ఇంకో ఇది చూసారా, ఈ తోమా గారు అప్పుడు కుట్టించుకున్నటువంటి చెప్పులని మరైతే అప్పటి నుంచి వారు నమ్ముతారు, మనం కూడా నమ్ముదాం.
Take the next right towards Kadapra Niranam Road, then make a U-turn.
ఈ ఒక్కో చర్చిలోనూ ఒక్కొక్కటి పెట్టారండి.
చాలామంది నమ్మేది ఏంటంటే ఇదిగో ఇక్కడ మనకు కనబడుతున్న ఈ మంచం ఆనాడు అపోస్తుడైనటువంటి తోమా గారు వాడినటువంటి మంచం అని మరైతే అందరూ నమ్ముతారు.
ఏమో.
ఇంకో జోలు ఇక్కడ చూసి ఉన్నాయి, చూసి చెప్పు.
ఎక్కడ ఉంది ఇంకా?
ఇవన్నీ ఏంటంటే అప్పుడు ప్రారంభ సంఘంలో ఉన్నటువంటి వస్తువులు.
అక్కడ నుంచి వస్తున్నాం.
AD 54లో మరైతే సంఘం అయితే కట్టబడిందని చెప్పినట్లుగా ఈ వస్తువులన్నీ అప్పటి నుంచి వాడబడినవి. ఈ జారు మనం చూసినట్లయితే ఇది ద్రాక్ష రసానికి ప్రభు వాళ్ళు ఇచ్చేటప్పుడు ద్రాక్షరసం ఈ జార్లో మరైతే వారు తయారు చేసి దాచినట్లుగా మనకు తెలుసు. చూడండి, ఆ దినాల్లో తోమా గారు మరి ముఖ్యంగా మిగతా మరైతే చర్చ్ పాస్టర్స్ ఈ యొక్క సిలువ చిహ్నాన్ని అయితే ఎక్కువగా వాడుతూ ఉండేవారు. మీరు అనుకోవచ్చు AD 54లో టెలిఫోన్ ఎక్కడొచ్చింది, ఈ యొక్క మొబైల్ ఫోన్.
మామగారు కార్పెంటర్ కదా, ఆయన చెప్పింది.
కానీ ఎప్పుడు టైంలో తోమా గారి తర్వాత మిగతా చర్చ్ పాస్టర్స్ ఆ యొక్క ఫాదర్స్ వారు వాడేటువంటి వస్తువులు ఇవి. మనం ఇంకా లోపలికి వెళ్దాం. అప్పుడు సంఘానికి ఈ యొక్క మందిరానికి వచ్చినటువంటి డబ్బుని ఆ యొక్క ఆఫరింగ్స్ అంట ఈ లోపలే దాచేవారు. మనం లోపలికి వెళ్ళి చూద్దాం. ఇదంతా ఒక అండర్ గ్రౌండ్. చూసారా, ఇదంతా హిబ్రూ లాంగ్వేజ్. ఇక్కడ మనకు కనబడుతున్నటువంటి లిటరేచర్ ఏంటంటే మలయాళం. మనం ఇందాక చూసాం, అక్కడ తెలుగు లిటరేచర్ని అయితే మనం చూసాం. మరి ముఖ్యంగా మనందరికీ మరైతే తెలిసిందే, ఈ కేరళలో ఉన్నటువంటి చర్చెస్ కట్టడానికి మన తెలుగువారు ఎక్కువగా సహాయపడ్డారని, ఆ యొక్క కట్టినటువంటి మందిరాల మీద కూడా తెలుగు వారి చిహ్నాలు వారి పేర్లు అయితే చాలా మందిరాల్లో మనం చూస్తూ ఉంటాం. చూడండి, నేను చెప్పాను కదా ఇందాక, మరి వచ్చినటువంటి ఆఫరింగ్స్ అంటని అది ఈ యొక్క హిందులో ఈ యొక్క బాక్స్లో అయితే దాసేవారు. ఆఫరింగ్స్ అంటే మీకు తెలిసిందే, మనీ ఒకటే కాదు, మిగతావి కూడా.
ప్రెస్సింగ్ ప్రింట్ ఇవన్నీ కూడా వాడారేంటి అసలు? టెలిఫోన్, ప్రెస్సింగ్ ప్రింట్
చూడండి మరి మాతో పాటు వీళ్ళందరూ వచ్చారు చూడడానికి. ఎదరు కనబడుతున్న వ్యక్తి మా సతీష్ బాబా, ఈయన మా పాస్టర్ గారు డేవిడ్ అభిషేకం గారు, వీడు వాళ్ళ అబ్బాయి చిన్న అబ్బాయి మరియాన్ అభిషేక్, అదిగోండి అక్కడ పెద్ద అబ్బాయి ఉన్నాడు కృపాభిషేక్. ఇంకొక మా బ్రదర్ గారు ఉన్నారు, ఆయన పైన ఉంటారు, ఆయన పేరు రాజు గారు. ఇదిగోండి, యాక్చువల్గా నేను మీకు వీడియో తీసి ఇవన్నీ చూపిద్దామంటే ఇలా యూట్యూబ్లో అప్లోడ్ చేసుకుని వ్యూస్ లైక్స్ కొట్టించుకుందామని వాళ్ళ వీడియోలు తీసేస్తున్నారు. సరే, మనం ఇంకా లోపలికి వెళ్దాం. ఇది మనకు కనబడుతుంది కదా,
ఈ రాళ్ళు.
చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ పురాతన కాలంలో వాడినటువంటి ఎద్దుల బండ్లు. ఎవరంటే మనకు తెలుసు, ఈ చర్చెస్ ఫాదర్స్ అంట ఈ యొక్క ఎద్దుల బండ్లు కానీ వారి యొక్క పడవ. కేరళ ప్రాంతంలో మొత్తం అంతా ఈ యొక్క వాగులు, నీటి వాగులు కనబడతాయి. ఆ నీటి వాగుల్లో ఈ యొక్క పడవలను వేసుకుని దేవుని పరిచర్య కొరకు వారు ప్రయాసపడుతూ ప్రయాణాలు చేస్తూ ఉండేవారు. అప్పుడు కాలంలో వారు వాడినటువంటి ఈ యొక్క ఇన్స్ట్రుమెంట్స్ ఇవన్నీ సెయింట్ థామస్ గారు వాడినవి కాదు, కానీ ఆ పురాతనమైన అంటే AD 56 ఆ టైంలో వాడబడినటువంటి పురాతనమైనటువంటి వస్తువులు.
ఇవేంటి? ఈ చర్చ్ ఫాదర్స్ అందరూ ఇవన్నీ ఆయన వాడినవి కాదు, పురాతనమైనవి.
చూసారా, ఇదంతానే సెయింట్ థామస్ గారి చర్చి, థామస్ గారు కట్టించింది.
నీకు తెలుసురా నాన్న?
చూసారా, ఇదంతా చర్చ్ ఇన్ ఫ్రంట్ నుంచి తీస్తున్నటువంటి వీడియో. చూడండి ఎంత చక్కగా, ఎంత అద్భుతముగా, ఎంత బాగుందో ఈ చర్చ్. అప్పుడు కాలంలోనే ఇంత చక్కగా దేవుని మహాకృపను బట్టి థామస్ గారు నిర్మించారు. చూద్దాం, మనం లోపలికి వెళ్దాం. ఓన్లీ ఎప్పుడైతే ప్రార్థన జరుగుతుందో అప్పుడు మాత్రమే ఆ బ్యాక్ సైడ్ ఉన్నటువంటి రెడ్ క్లాత్ వారు తొలగిస్తారు, దాని పక్కకి. చూడండి, ఇది చాలా ఎత్తుగా ఉంది, చాలా చర్చ్ చాలా పెద్దది. చూడండి, ఎక్కడ ఈ చర్చ్ చెక్కు చెదిరినట్లుగా ఎక్కడ మనకు కనబడతలేదు. ఎంత స్ట్రాంగ్గా కట్టారో. ఇవన్నీ రాయిలు, ఒక రాయి మీద ఒకటి వారు పెట్టి చాలా స్ట్రాంగ్గా వారు నిర్మించడం జరిగింది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో ఈ గోడలు కానీ అన్నీ దేవుని కృప. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చర్చ్ పైకి ఇది ఇక్కడ మనకు కనబడుతున్నటువంటి మెట్ల ద్వారా పైకి వెళ్దాం. చూసారా, అప్పటి కాలంలోనే ఎంత గొప్పగా అద్భుతంగా ఈ యొక్క మందిరాన్ని నిర్మించారు. మనం ఈ పైకి వచ్చాం కదా, ఇక్కడ మనకు కనబడుతుంది బెల్. చూసారా ఎంత పైకి అలా ఉందో బెల్ల. ఇత్తడితో చేయబడినటువంటి అది ఒక బెల్ల. అప్పుడు పురాతన కాలంలో వాడేవారు, ఇప్పటికీ ఆయా గుళ్ళో వాడుతూ ఉంటారు. ఇది every hour they will use to give this sound. చూసారా? సరే, మనం కిందకి వెళ్దాం.
అదేంటిది?
యాక్చువల్గా మీరు కనుక అపోస్తుడైనటువంటి తోమా గారు కట్టినటువంటి 7 చర్చిలు మనం చూసినట్లయితే ప్రతి చర్చి కాడ మనకి ఇన్ ఫ్రంట్ ఆఫ్ చర్చెస్ ఇటువంటి స్టాటస్ అయితే కనబడుతూ ఉంటాయి. ఇటువంటి స్టాటస్ ఈ తోమా గారు కట్టించినయే. ఎందు నిమిత్తం అన్నది మనకి ఇప్పటికీ తెలియదు. వారైతే తోమా గారా లేదంటే వెనకాల వచ్చిన వారో తెలియదు. కానీ ప్రతి చర్చ్ కాడ అయితే మనకి ఇటువంటివి మరలా కొన్ని కొన్ని వేరే చిహ్నాలతో కూడా, దేవదూత, సింహము అటువంటి చిహ్నాలతో కూడా మనకు కనబడుతూ ఉంటాయి.
అది మళ్ళా రేపు ఆయన దగ్గర చూసుకుంది. రేపును కాదండి, ఈయన దగ్గరికి అండి,
చూసారా ఇది ఎంత పెద్ద గ్రౌండ్, ఇదంతా పెద్దది, చాలా పెద్ద గ్రౌండ్.
రంగమోహన్ గారి దగ్గరికి. సోమవారం కానీ మంగళవారం కానీ వెళ్తాం. సోమవారం మంగళవారం కానీ వెళ్తాం.
మీకు ఇంకో విషయం చెప్పనా, ఈ యొక్క చర్చ్ మందిరానికి సంబంధించిందే ఆ యొక్క పక్కన మరైతే పెద్దది ఒక హాల్, సెయింట్ మేరీ చర్చ్ hall ఉంటుంది.
ఇది ఉంటుందండి. మనం
ఈ చర్చ్ పేరు ఏంటని మీరు చూస్తున్నారా? ఇది సెయింట్ థామస్ అపోస్తులు అయినటువంటి
తోమా
తోమా గారు కట్టినటువంటి ఈ చర్చ్ పేరు ఏంటంటే సెయింట్ మేరీ
నాలుగవది.
తగ్గిపోలేదు దూరమండి.
ఆర్థోడాక్స్ చర్చ్. దీని పేరు
సైరియా
ఫోన్ చేస్తాను,
నాలుగవ చర్చ్.
సెయింట్ మేరీ ఆర్థోడాక్స్ చర్చ్.
ఈ చర్చి మామూలు ఈ కాలేజీకి
చూద్దాం. ఇంకా మనము అక్కడ బాప్తీసాలు ఇచ్చే స్థలం ఉంది. తర్వాత వేరే స్థలాలు, మెయిన్గా అపోస్తుడైనటువంటి థామస్ గారు స్టే చేసినటువంటి ప్రాంతం ఆ మూల ఉంది. మనం అక్కడికి కూడా నడుచుకుని వెళ్ళి ఈ విషయాలన్నింటినీ మీకు తెలియపరచాలని నేను ఎంతగానో ఆశపడుతున్నాను. ఇది దేవుని కృప, మీ అందరికీ చూపించడానికి దేవుడే సహాయం చేస్తున్నాడు. నేను ఎంతటి వాడిని. నాకు కనబడుతున్నటువంటి ఆ యొక్క అచ్చన్ దాన్ని ఎంతగానో మరైతే శుభ్రం చేస్తున్నాడు. ఇక్కడ క్యాండిల్స్ మరి వారు వెలిగిస్తూ ఉంటారు. ఇది సిలువ మనకు తెలుసు. వెళ్దాం మనం ముందుకి. చూడండి, ఇంకా మనం ముందుకు వెళ్తున్నాం. ఇప్పటికే చాలా దూరం చర్చిని మనం దాటి ముందుకు వచ్చాం. ఇదిగో ఇక్కడ మనకు కనబడుతుంది కదా, ఇది అప్పుడు కాలంలో ఈ యొక్క చర్చ్ రన్ చేస్తున్నటువంటి మరైతే ఫాదర్స్ ఈ యొక్క స్కూల్ని, ఇక్కడ ఒక స్కూల్ ఉండేది. అది దేని పేరు మీద అంటే సెయింట్ మేరీ ఆర్థోడాక్స్ చర్చ్ పేరు మీదే దీన్ని రన్ చేస్తూ ఉండేవారు. ఇది చిల్డ్రన్స్కి ఎడ్యుకేషన్ స్కూల్. ఇది చాలామంది ఈ యొక్క స్కూల్లో చదివి ఉన్నతమైన స్థాయిలకు వెళ్ళి ఇప్పుడు ఈ చర్చికి వారు ఒక బలమైనటువంటి సాధనాలుగా వారు నిలబడి ఎంతగానో దేవుని పరిచర్య కొరకు కూడా వారు ఎంతగానో సహకరిస్తూ ఉన్నారు.
రీసెంట్ స్కూల్ ఇదిగో,
చూసారా, ఇదంతా పురాతనమైంది, చాలా పాడైపోయింది.
రీసెంట్ స్కూల్ ఇది చూపించు, కొత్త స్కూల్.
ఇదిగో మీకు చూపిస్తానన్నటువంటి స్థలానికైతే మనం వచ్చాం. ఇదే బాప్తీసాలు ఇచ్చే స్థలము. ఇక్కడే మరైతే అపోస్తుడైనటువంటి తోమా గారు బాప్తీసం ఇచ్చినట్లుగా మరైతే నమ్ముతారు.
నీళ్ళని గాలి ఎగరేసినట్టుగా.
ఇంకా నేను లాస్ట్ అండ్ ఫైనల్గా ఈ యొక్క తోమా గారు యేసు ప్రభు గారి యొక్క చిహ్నాన్ని మీకు చూపిస్తున్నాను. వీడియో చూపించాలంటే చాలా లెంత్ అవుతుంది కాబట్టి నేను చాలా చోట్ల మరైతే వీడియోని మరైతే స్కిప్ చేసుకుంటూ కొద్దిగానే మీకు చూపించాను. మరి నేను నమ్ముతున్నాను ఈ వీడియో ద్వారా మీరు సెయింట్ థామస్ కట్టించినటువంటి చర్చిని మీరు చూశారని. మరొకసారి చెప్తున్నాను, ఇది ఎక్కడ ఉందంటే పతనంతిట్ట డిస్టిక్, ఇది Kerala. గ్రామం పేరు
మాల్.
నిరణం. ఇక్కడ మరి తోమా గారు AD 54లో ఎంత అద్భుతమైనటువంటి చర్చిని అయితే నిర్మించడం జరిగింది. ఈ వీడియోను వీక్షించినందుకు మీ అందరికీ సంతోషం. చివరిగా నన్ను ఒకసారి మీరు చూస్తే బాగుంటుంది, చూడండి.
చూస్తున్నారు
This is Pastor Prashanth from Rajahmundry, Andhra Pradesh. Praise Lord. Bye.
Bro brother.